మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. మీ అందరికీ తెలుసు, సూర్యాపేట జిల్లా కేంద్రంలో గత నెల ఇరవై ఒకటవ తేదీ మనకు సూర్యాపేట పట్టణ కేంద్రంలో జ్యువెలరీ షాప్లో జరిగినటువంటి దొంగతనం సంబంధించి ఏదైతే మనకు two point five kgs worth ornaments unknown offenders షాపుకు వెనకాల గోడని గ్యాస్ కట్టర్స్ తోటి కట్ చేసి గోడను కూలగొట్టి అందు లోపల ఉన్నటువంటి షటర్ని బ్రేక్ చేసి దాదాపు two point five ల్యా two point five kgs worth gold ఆర్నమెంట్స్ని మరి కొంత నగదుని దొంగతనం చేసినటువంటి కేసుని సూర్యాపేట జిల్లా పోలీసు యంత్రాంగం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని వేరియస్ టీమ్స్ని వేరియస్ రాష్ట్రాల్లోకి మనం అఫెండర్స్ను ట్రాక్ చేస్తూ వెళ్ళే క్రమంలో మనకు ఈ నేరానికి సంబంధించి జూలై ఇరవై ఏడవ తేదీ నాడు సూర్యాపేట పట్టణంలో అనుమానాస్పద రీతిలో సంచరిస్తున్నటువంటి ఒక లేడీని ఈ యొక్క నేరంలో రెక్కీలో కానీ ప్లానింగ్లో కానీ వచ్చిన సొమ్ములో భాగస్వామ్యమైనటువంటి ఏ సెవెన్ యశోద అనేటువంటి లేడీని అరెస్ట్ చేసి పద్నాలుగు తులాల బంగారాన్ని రికవరీ చేయడం జరిగింది. ఆమె ఇచ్చినటువంటి కన్ఫెషన్ బేస్ చేసుకొని మనం అఫెండర్స్ ఎవరెవరు ఫిజికల్గా ఈ నేరంలో పార్టిసిపేట్ అయినారు, అదేవిధంగా ఈ యొక్క అఫెన్స్కి ఇంకా ప్రణాళికలు రెక్కి వేయడంలో ఎవరెవరు ఇన్వాల్వ్ అయినారు అనేటువంటి దాని మీద డెప్త్గా ఇన్వెస్టిగేషన్ చేస్తే మనకు మొత్తం పూర్తి స్థాయిలో వచ్చినటువంటి ఇప్పటి వరకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ నేరంలో డైరెక్ట్గా ఐదుగురు అఫెండర్స్ ఇన్వాల్వ్ అయినట్టు, ఒక ఇద్దరు అఫెండర్స్ ప్లానింగ్లో కానీ రెక్కీలో కానీ పార్టిసిపేట్ అయినట్టు మనకు నిర్ధారణ కావడం జరిగింది. ఇందులో భాగంగా మనం ఉత్తరప్రదేశ్, బీహార్, వెస్ట్ బెంగాల్, జార్ఖండ్ ఈ తదితర రాష్ట్రాల్లోకి మనం పోలీస్ సూర్యాపేట పోలీసు ఒక గ్రూపులుగా టీములుగా ఏర్పడి నేరస్తుల వేట కోసం బయలుదేరడం జరిగింది. ఇందులో భాగంగా మనకు వచ్చినటువంటి టెక్నికల్ డేటా కావచ్చు, మనకు వచ్చినటువంటి ఫిజికల్గా ఉన్నటువంటి ఆధారాలు కావచ్చు, ఫింగర్ ప్రింట్స్ కావచ్చు, టెక్నికల్గా వచ్చినటువంటి ఎవిడెన్స్ బేస్ చేసుకొని మనం ఎని పదకొండవ తారీఖు రోజు, ఈ నెల పదకొండవ తారీఖు రోజు మనం వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో మామూలుగా సౌత్ దినాజ్పూర్ రాష్ట్రంలో ఈ బైహోర్ అనేటువంటి స్వగ్రామం ఈ ఏ ఫోర్ ఎవరైతే ఉన్నారో మాలిక్ మొల్లా అనేటువంటి అతన్ని మనం అప్రహెండ్ చేసుకోవడం జరిగింది. అక్కడ లోకల్ పోలీసు కూడా మనకు సపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళని తీసుకున్న తర్వాత అతన్ని తదుపరి విచారణ చేస్తే ఆయన పొజిషన్లో నుంచి ఐదు వందల యాభై నాలుగు గ్రాములు మనకు బంగారం దాదాపు అరవై లక్షల వర్తున్నటువంటి బంగారం ఆయన పొజిషన్లో నుంచి ఎక్కడైతే షాపులో దొంగతనం జరిగిందో ఆ బంగారాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అక్కడ న్యాయస్థానాల్లో అతన్ని ప్రొడ్యూస్ చేసుకొని ట్రాన్సిట్ వారెంట్లో మనం మనం సూర్యాపేట జిల్లాకి తదుపరి విచారణ నిమిత్తం తీసుకొని రావడం జరిగింది. ఇదే సందర్భంలో ఏ సిక్స్గా ఉన్నటువంటి అమర్ భట్, ఇతను ఖమ్మం పట్టణంలో గూర్ఖాగా పనిచేస్తూ ఈ యొక్క నేరస్తుల మూటాకి ఆశ్రయం ఇచ్చి నేరస్తుల ప్రణాళికలో, నేరం చేసే ప్రణాళికలో, అదేవిధంగా నేరస్థలం ఏదైతే మన జ్యువెలరీ షాప్ని రెక్కివేయడంలో, వాళ్ళకు ఆర్థిక సహాయ సహకారాలను అందించడంలో ఈ అమర్ భట్ చాలా అతని యొక్క తోడ్పాటు ఈ నేరస్తులకు ఉంది కాబట్టి అతన్ని కూడా ఈ మనం అప్రహెండ్ చేయడం జరిగింది. ఈరోజు ఆయన సమక్షంలో నుంచి ఒక ఐదు వేల రూపాయలని రికవరీ చేయడం జరిగింది. ఇందులో గమనిస్తే ఈ ఐదు నేరస్తులు ఎవరైతే ఫిజికల్గా మనకు నేరంలో పార్టిసిపేట్ అయినారో అందులో ముగ్గురు నేపాల్ దేశానికి చెందినటువంటి వాళ్ళు, ఇద్దరు వెస్ట్ బెంగాల్ రాష్ట్రానికి చెందినటువంటి వాళ్ళు. ఈ ముగ్గురు నేపాల్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు మెయిన్ అక్యూజ్డ్గా ఉన్నటువంటి ప్రకాష్ అనిల్ కుమార్, ఈ ఏ సిక్స్ అమర్ భట్ ఇద్దరు కూడా ఖమ్మంలో గూర్ఖా పని చేస్తూ అక్కడ నివాసం ఉంటూ ఏ సెవెన్ యశోద తోటి ఇతను క్లోజ్గా ఉంటూ ఈ యొక్క ఏ షాప్లలో ఏ ప్రాంతాల్లో మనం దొంగతనం చేయాలనేటువంటిది ప్రతిరోజు ప్రణాళికలు రచించుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఏ వన్ ఎవరైతే ప్రకాష్ అనిల్ కుమార్ ఉన్నారో ఇతను ఇంకా నేపాల్ నుంచి ఇద్దరిని పిలిపించుకొని, అదేవిధంగా బెంగాల్ నుంచి ఇంకొక ఇద్దరిని సమకూర్చుకొని ఈ నేర నేరానికి ఫిజికల్గా మనం ఇరవై ఒకటో తారీఖు రోజు మన సూర్యాపేట పట్టణంలో ఉన్నటువంటి జ్యువెలరీ షాప్లో దొంగతనానికి పూనుకున్నారు. ఈ దొంగతనానికి సంబంధించి డిఎస్పి సూర్యాపేట ప్రసన్న కుమార్, అదేవిధంగా టౌన్ ఎస్హెచ్ సిఐ మన వెంకన్న, అదేవిధంగా C C S C I Shivakumar and S H O two town Shivateja and ఎస్లో మనం వీళ్ళని వేటను కొనసాగించడం జరిగింది. ఈ క్రమంలో మనం ఇతన్ని ఏ ఫోర్ మాలిక్ మొల్లాని తీసుకోవడం జరిగింది, ఏ సిక్స్ అమర్ భట్ని తీసుకోవడం జరిగింది. మిగతా అక్యూజులను కూడా ట్రేస్ అవుట్ చేయడానికి మనం ఇంకా టీములు కంటిన్యూ అవుతున్నాయి. ఖచ్చితంగా మనం మిగతా అక్యూజులందరినీ పట్టుకొని మన దగ్గర పోయినటువంటి సొమ్మును రికవరీ చేయడానికి మన పోలీసు ప్రయత్నం చేస్తూనే ఉంది. వీళ్ళందరినీ కూడా మనం ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్కి పంపి తదుపరి మనం కస్టడీలోకి తీసుకొని వీళ్ళందరినీ ఇంకా పూర్తి స్థాయిలో ఎగ్జామిన్ చేసుకొని మనం ఈ క్రైమ్ ఏ విధంగా జరిగింది, క్రైమ్కు నేరస్తులకి మనం కనెక్ట్ చేస్తూ వీళ్ళకు ఖచ్చితమైన శిక్షలు వచ్చే విధంగా మనం దర్యాప్తు సాగిస్తామని ఈ సందర్భంగా మనం తెలియజేయడం జరుగుతుంది.